ప్రత్యేకంగా ఆత్మ ప్రాణ శరీరాలను శుద్ధి చేసుకుని దేవునికి ఇష్టమైన పాత్రగా. హల్లెలూయా. ఎప్పుడైతే బైబిల్ పట్టుకుని మనం వస్తున్నామో ఒక నూతన హృదయంతో మనం దేవుని సన్నిధికి రావాలి. ఆనందభరితుడిగా, ఆనందభరితుడుగా. Where is your Bibles? Praise the Lord. దీనిని బట్టి నీకేమనిపిస్తుంది? ఇది పట్టుకుంటే నీకేమైనా హృదయం లేదని అనిపిస్తుందా? ఇదేంటిది? ఇదేంటిదండి? దీనిలో ఎవరున్నారు? మాట్లాడే దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. దీన్ని ఆషామాషిగా పట్టుకోకండి. ఇది పట్టుకుంటేనే మనకి ఘనత, దేవుడిచ్చిన గొప్ప ఆధిక్యత. అప్పుడే సపోర్ట్ కావాల్సి వస్తుంది. ఇలా పెట్టుకుని చేతి మీద అంటే దీన్ని మోయలేకపోతున్నాం. దీనిని ఈ రోజు మోస్తే రాబో కాలంలో దీనిని మోస్తుంది. నీ అవసాన కాలంలో, నీ కష్ట దుఃఖ సమయంలో దీనిని మనం పట్టుకుని రావడం గొప్ప భాగ్యం. హల్లెలూయా. ఇది ఎప్పుడైతే మన చేతిలోకి వచ్చిందో మన గనులో ఘనంగా రావాలి, దేవుని సన్నిధికి ఆనందంగా రావాలి. మిమ్మల్ని చూసి నేను సంతోషించాలి. హల్లెలూయా. దేవాది దేవుడు మరీ సంతోషించాలి. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో వాక్యమును మనము చూచినాక ఈ యొక్క కార్యక్రమాలు మనము అనౌన్స్మెంట్ చేసుకుందాం. దేవుని సన్నిధిలో ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్న అమూల్యమైన మాట, ఆనందభరితులుగా, సంతోషముగా, ఉల్లాసముగా మందిరములన్నీ కూడా ఈత మట్టల చేత అలంకరించబడిన మందిరాలు. ఈరోజు ప్రతి మందిరాన్ని మనము చూస్తాం. ఈరోజు మన మందిరంలో కూడా పిల్లలు అక్కడక్కడ తీసుకొని వచ్చి పెట్టారు. దానిని బట్టి జయోత్సాహముతో దేవుని ఆరాధించడానికి ఈరోజు వచ్చాం. ఒక దినమును ఏర్పాటు చేశారు. ఇదే మట్టల ఆదివారం. దీనినే మనము పరిశుద్ధముగా దేవుని సన్నిధిలో ఆచరించడానికి దేవాది దేవుడు రారాజుగా మందిరములోనికి వస్తున్నాడు. ఎక్కడికి వస్తున్నాడు? యెరూషలేము మందిరములోనికి. వాక్యాధారాలు చాలా ఉన్నాయి. జెకర్యా గ్రంథంలో ఉంది, అదేవిధంగా సువార్తలలో రాయబడి ఉంది. ఈ రోజు మనము నేర్చుకోబోతున్నటువంటి వాక్యం యోహాను సువార్త 12వ అధ్యాయము 13వ వచనాన్ని మనము చూద్దాం. బైబిల్ వారందరూ కూడా తెరిచి
ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయనను ఎదుర్కొనబోయి,
ఆయనను ఎదుర్కొనబోయి, జయము ప్రభు పేరట వచ్చుచున్న ఇశ్రాయేలీల రాజు స్తుతింపబడును గాక అని కేకలు వేసిరి.
జయము ప్రభు పేరట వచ్చుచున్న రాజు స్తుతింపబడునుగాక. స్తుతింపబడునుగాక అని కేకలు వేసిరి.
హల్లెలూయా. జయ జీవితం ఇస్తున్న దేవుని సన్నిధిని దేవాది దేవుడు గాడిద పిల్లనెక్కి దీనుడై నీతిమంతుడై సాత్వికుడై యెరూషలేము దేవాలయంలోనికి వస్తున్నట్లుగా చూస్తున్న ప్రజలు ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయనను ఎదుర్కొనబోయి. హల్లెలూయా.